ఓం శ్రీ గురుభ్యో నమో నమః. ఓం పంచాన్మకాద్భూతాన్ పంచాక్షరమనుపమాన్ పంచసూత్రాకృతో వందే పంచాచార్యం జగద్గురుం ప్రణమామ్యహం. శ్రీ యజమాన గోత్రోద్భవాయ శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ దంగేటి నాగమణి నామధేయస్య దంగేటి నాని నామధేయస్య విజయ అభినామధేయస్య శ్రీ సహకుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ శ్రీ ఇష్టకామ్యార్థ దేవత సిద్ధ్యార్థ శ్రీ మహామనోవాంఛ ఫలసిద్ధ్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. ఇది అక్షతాం సమర్పయామి. శ్రీ సంకల్ప నివేదయామి. శ్రీ వనస్పతి రస్పతి గంధాగ్రంథోత్తమ ఆగ్రే ధర్మదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహా ధూపమాఘ్రాయమి. ధూపదీపానంతరుద్ధాచమనం సమర్పయామి. శ్రీ భైరవస్వం తస్య విదోర్వరే యజ్ఞం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం శ్రీ ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖ బిల్వపత్రస్య కోమలేశ్వై తవ పూజాం కరిష్యామి. శ్రీ ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహార శ్రీ కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ మహాసహస్రలింగేశ్వర స్వామి నమో నమః. ఇది మహామంగళ నీరాజన సమర్పయామి. జయ బలో శ్రీ సహస్రలింగేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు కీర్తిశేషులు అయినటువంటి దంగేటి జయరాజు గారి యొక్క జ్ఞాపకార్థంగా వారి యొక్క భార్య దంగేటి నాగమణి గారు, కుమారుడు దంగేటి నాని గారు, కూతురు అల్లుడు విజయ అభి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి శ్రీ దంగేటి జయరాజు గారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదములు.